ఆంధ్రప్రదేశ్లో టెట్ డిఎస్సి అభ్యర్థులకు కూడా నమస్కారం. ఈ యొక్క వీడియోలో మనం డిఎస్సికి సంబంధించి అప్డేట్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయో చెక్ చేద్దాం. సో అదేవిధంగా సో మీరు ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే ముందుగా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఓకేనా? సో వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. లేదా A P TET D S C twenty twenty four అని మీరు టెలిగ్రామ్లో సెర్చ్ చేస్తే మన ఛానల్ అయితే ఓపెన్ అవుతుంది, అక్కడి నుంచి జాయిన్ అవ్వచ్చు. అయితే మనకి డిఎస్సికి సంబంధించి డిఎస్సి అభ్యర్థులకి బాసటగా జై భీమరావు భారత్ పార్టీ ప్రధాన కార్యాలయంలో అమరణ నిరాహార దీక్ష పిలుపునిచ్చిన జడా శ్రవణ్ కుమార్ గారు. అయితే పది లక్షల మంది నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతున్న ఈ యొక్క గవర్నమెంట్ తక్షణమే పరీక్షలు వాయిదా వేయాలి. లేకపోతే మనకు చూసినట్లయితే కనుక ఒక్కరోజు వ్యవధిలో పరీక్షలకు సన్నద్ధం కావాలని పిలుపునివ్వటం నిరుద్యోగుల పాలిట శాపమని, కేవలం రాజకీయ ఎజెండాను దృష్టిలో పెట్టుకుని ఇచ్చిన నోటిఫికేషన్ జడా శ్రవణ్ కుమార్కు సంఘీభావంగా ఐదు అంతస్తుల భవనం ఎక్కి నిరసనలు తెలుపుతున్న జైభీం పార్టీ కార్యకర్తలు. అయితే ఈ నేపథ్యంలో డిఎస్సి వాయిదాకు వేయకపోతే ఆత్మహత్యకు సిద్ధమంటూ ప్రకటించిన జై భీమరావు భారత్ పార్టీ కార్యకర్తలు చేతిలో పెట్రోల్ సీసాలతో ఐదు అంతస్తుల భవనం ఎక్కి వంద మంది కార్యకర్తలు అయితే ఉన్నారు. పరిస్థితి అయితే ఉధృతంగా మారింది. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో మనకి డిఎస్సి వాయిదా కోసం అభ్యర్థులందరూ కూడా గత ఈ యొక్క నోటిఫికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి కూడా మనకి వాయిదా వేయాలని కోరుతున్నారు. ఎందుకంటే పరీక్షలకు సంబంధించి చాలా ఒత్తిడికి గురైపోయారు డిఎస్సి అభ్యర్థులు. సో ఒక పక్క టెట్, ఒక పక్క డిఎస్సి, సో అదేవిధంగా సిలబస్ అనేది ఎలా కంప్లీట్ చేయాలి, ఈ యొక్క రివిజన్ ఎలా చేయాలి అనేది సమయం భావన లేకపోవడంతో మనకి డిఎస్సి వాయిదా వేయాలని కోరుతూ ఉన్నారు. సో డిఎస్సికి సంబంధించి వాయిదా వేయకపోతే ఆత్మహత్య చేసుకుంటామని జై భీమరావు మనకి పార్టీకి సంబంధించి సో ఈ విధంగా పరిస్థితి అయితే ఉధృతంగా మారింది. సో ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్ అప్డేట్ అయితే పోస్ట్ చేస్తాను. సో మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్ అందరూ కలుసుకుందాం. Thanks for watching. So D S C వాయిదా ఎవరు వేయాలని కోరుకుంటున్నారో అందరూ కూడా వీడియోని లైక్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ కింద మీ యొక్క కామెంట్స్ కామెంట్ చేయండి. సో మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్ అందరూ కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.